అధ్యక్ష, ప్రభుత్వం ఆ, గౌరవ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే కొంచెం బ- సామాన్య భక్తులకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో సమయం కేటాయించారు అధ్యక్ష ప్రతిరోజు. సో ఆ ప్రోటోకాల్ ప్రకారంగా తప్పకుండా వాళ్ళకి ఆ గౌరవార్థాలు ఉంటాయి, చేస్తాం అధ్యక్ష.
అలాగేనండి, ఒక సార్ ఎక్కడా లేదండి, లేదు. ఇదిగోండి, నేను నేను ఒక ఇరవై సార్లు ఫోన్ చేశాను.
డెఫినెట్గా నోట్ చేసుకుని I will ask
నిన్నటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను వెళ్దామని.
టేకప్ చేద్దాం.
చాలామంది మెంబర్స్ అడిగారు, అసలు నేను నా ఫోనే ఆన్సర్ చేయట్లేదే బాబు.
ఉదయం అధ్యక్ష కమిటీలో నేను ఉన్నాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఉన్నాను అధ్యక్ష. ఉదయం ఏడు నుంచి తొమ్మిది దాకా ఈ విఐపి దీన్ని కూడా పెట్టడం జరిగింది. అంతరాలయంలో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది అధ్యక్ష.
మరి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి మాకు, మేము ఎవరిని కాంటాక్ట్ చేయాలి?
కా- నేను ఇస్తాను మీకు ఒకసారి సంబంధిత అధికారి వివరాలు అది.
కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. మెంబర్స్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే మెంబర్స్ ఫాలోఅప్ చేసుకుంటారు.
అలాగే సెక్రటరీ గారి దగ్గరికి ఇచ్చి.
ఇప్పుడు నేను ఇరవై సార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా ఆన్సర్ చేయలే. ఓకే, అంతే కదా. చూడు ఒకసారి, చూడు, లాస్ట్ మినిట్లో ఇస్తే ఇలాగే ఉంటుంది. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి విడుదల, ఉద్యోగాల కల్పన గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ రమేష్ యాదవ్ గొల్ల రాజుగొల్ల, శ్రీ కౌరు శ్రీనివాస్, శ్రీ బొమ్మి ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ప్లీజ్ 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 నా paper include in the list of business a deemed to have been laid on the table.
తర్వాత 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 చదువు ఇప్పుడు కాదు, ఇప్పుడు అక్కర్లేదు.
వద్దా? వద్దా? ప్లీజ్ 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 కూర్చోండి. అంటే ఒకసారి
ఇది కూడా పోస్ట్ పోన్.
రాసే మరి అన్నీ తోట మిత్రులు ఉన్నారా?
సెకండ్ సెకండ్ నాదెండ్ల మనోహర్ గారు.
Question number please, question hour start అవుతుంది, కూర్చోండి. Please please, question hour start అవుతుంది, కూర్చోండి. ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ప్రొటెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.